శంభో శంకర. రండమ్మా, భోజనాలు చేసే వాళ్ళు ఎవరైనా రావచ్చు. భోజనానికి ప్రసాదం స్వీకరించండి. అందరూ రావచ్చు భోజనానికి.
అన్నప్రసాద నిమిత్తం శ్రీ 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 ఓంకారేశ్వర స్వామి వారి సన్నిధిలో స్వామివారికి అన్నప్రసాద నిమిత్తం దూరవాసుల కామేశ్వరి గారు, వైఫ్ ఆఫ్ సత్యం గారు, ఈ దంపతులు మనకి అన్నప్రసాద నిమిత్తం ఈ రోజు పదివేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగిందండి. వారిపై, వారి కుటుంబంపై స్వామివారిపై వెళ్ళవెళ్ళ ఉండాలని కోరుకుంటున్నామండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. దేవ శంభో శంకర్. అంతేకాకుండా ఇప్పుడు ఆ మేడం గారు ఇక్కడ లేరు, ఒక టూ మంత్స్ పోయిన తర్వాత వస్తా అన్నారు. అందాక మన వాళ్ళ అన్నయ్య గారు అయినటువంటి డాక్టర్ గారు వేణుగోపాల్ గారు, గోపాలకృష్ణ గారికి చిన్న సిరి సత్కారం. మేడం గారు లేరు కదా, మరిది గారు ఇస్తాం, వాళ్ళ మరిది గారికి చిన్న సిరి సత్కారం. ఓం నమ శివాయ, శివాయ.
జరిగింది. ఎందుకు ఆయన ఆవిడ నూట ఎనిమిది రింగులు వేసుకున్నారు, ఏంటి వారి కోరిక, అమ్మ ఎలా తీర్చారు, ఒకసారి వాళ్ళ అనుభవాలు.
నేను నాకు నా పేరు రామసరస్వతి. నేను ఇక్కడ గోదావరి గట్టుకు వచ్చినప్పుడే నా బొంద నలభైలో పోయింది. పది సంవత్సరాలు అయింది. రెండు సంవత్సరాల క్రితము రికవరీ అయింది, కానీ మళ్ళీ రెండు సంవత్సరాలు అయినా రావట్లేదు. ఇక్కడికి వచ్చాను. మా మేనల్లుడు పోతుంటే మా మేనల్లుడు పోతుంటే నేను మొక్కుకున్నాను. ప- పదిహేను రోజులు తిరగకుండానే నాకు వచ్చేసింది. కోర్టు నుంచి ఫోన్ వచ్చేసిందండి. చాలా సంతోషం, ధన్యవాదాలు.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
కోర్టు కోర్టు తీర్పును అనుకూలంగా వచ్చిందండి నాకు. అరవై గ్రాములు పోతాయండి, ఇరవై గ్రాములు రికవరీ చేశారు. అయినా ఆ ఇరవై గ్రాములు కూడా రాలేదు. పది సంవత్సరాలు అయింది నాకు పోయండి. ఇప్పుడు రెండు సంవత్సరాలు అయినా రికవరీ అయినా కూడా రావట్లేదు. కోర్టులో కోర్టులోనే ఉండిపోయింది. ఇప్పుడు రాగానే పదిహేను రోజుల క్రితం నేను మొక్కుకున్నాను, వచ్చేసిందండి నాకు. ఆ ఇరవై గ్రాములు కూడా రావట్లేదు.
అరవై గ్రాములు పోతే ఇరవై గ్రాములు వచ్చింది.
ఆ స్వామిని దండం పెట్టుకున్నాక ఇరవై గ్రాములనే వచ్చిందని ఆవిడ ఆనందం. అది అది.
భాగంగా ఈ ముత్యాలరావు గారు కూడా ఇందాక మేడం గారు మాట్లాడారు, విన్నారు. అలాగే ముత్యాలరావు గారు మాట్లాడుతున్నారండి. ఓం నమః శివాయ.
మహాదేవ శంభో శంకర. నేను ఒకసారి వచ్చానండి, నూట ఎనిమిది అభిషేకంలో పాల్గొన్నాను. అప్పుడు దండం పెట్టానండి. వెంటనే ఒక నాలుగు రోజుల్లో మా మనలో జాబ్ వస్తుందండి. నాలుగు రోజుల్లో వచ్చిందండి జాబ్. చాలా ధన్యవాదాలండి.
ఎవరన్నా ఉంటే కోరిన కోరికలు తీర్చే స్వామి వారికి స్వయంగా గోదావరి జలంతో మన గౌతమి ఘాట్ ఓంకారేశ్వర స్వామి గుడిలో మాత్రమే కలదండి. అలాగే ఎవరైనా కోరికలు కోరుకుని తీరిన తర్వాతే ఇక్కడ స్వామివారికి గోదావరి జలంతో చేసుకునే అవకాశం కలదండి. అలా ఇదంతా కూడా ఉచితంగానే జరుగుతుందండి. దీనికి మన ప్రెసిడెంట్ కీర్తి బాబ్జీ గారు మరియు వైస్ ప్రెసిడెంట్, ట్రెజరర్, సెక్రటరీ, అలా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కమిటీ మెంబర్స్ కమిటీ మెంబర్స్ కూడా దీనికి ఈ భాగంగా పాలు పంచుకుంటారండి. అలాగే భక్తులు కూడా భక్తులు కూడా ఈ ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటారండి. ఓం నమః శివాయ. వారికి వారికి మా అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. ఓం నమః శివాయ. శివాయ. అలాగే ప్రతి సోమవారం అన్నప్రసాద వితరణ జరుగుతుందండి. అలాగే ప్రతి సోమవారం సుమారు నాలుగు వందల నుంచి ఐదు వందల మందికి అన్నప్రసాద వితరణ జరుగుతుంది. ఎవరైనా భక్తులు స్వామివారి ప్రసాదం స్వీకరించాలని రావాల్సిందిగా కోరుచున్నామండి. అంతేకాకుండా ఇదంతా కూడా మహారాజ పోషకులు లక్ష ఇచ్చిన వాళ్ళు మహారాజ పోషకులు మరియు రాజపోషకులు నూట ఎనభై మూడు మంది రాజపోషకులు ఇవ్వడం కూడా జరిగిందండి. ఆ దాతల సహకారంతో మనం ప్రతి సోమవారం అన్నప్రసాద వితరణ చేయడానికి జరుగుతుందండి. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇచ్చిన దాత దూరవాసుల కామేశ్వరి గారు మరి వైఫ్ ఆఫ్ సచిన్ గారు ఈ రోజు పదివేల నూట పదహారులు ఇవ్వడం పదివేల ఐదు వందల యాభై ఐదు రూపాయలు ఇవ్వడం జరిగిందండి. ఓం నమః శివాయ. వారిపై వారి కుటుంబంపై స్వామివారితో వెళ్ళవెళ్ళ ఉండాలని కోరుకుంటున్నామండి. ఓం నమః శివాయ.